ఇట్లా ఏంది పూర్తి స్థాయిలో కూడా ఇగో పండరు ఏంది పరిస్థితి అని అడుగు, రాను అడుగు, మనోభావాలు దెబ్బతిన్నాయని కేసులు పెడతారు రా. రాజ్యాంగాన్ని మారవాలంటే నేను అనలే అది. ఇగో ఇక్కడ సార్ అన్నాడు, నేను చెప్పిన సందర్భానికి లేకుండా చాలా చట్టాలు కూడా ఆగమాగం ఉన్నాయి. ఏంటంటే సామాన్యుడు మన ఎవరు సింగ్ అనుకుంటా, ఒకసారి రాష్ట్ర జైళ్ల శాఖకు సంబంధించిన వికే సింగ్ రిటైర్, ఆయన రాజీనామా చేసేటప్పుడు ఒక మాట అన్నాడు. ఏమన్నాడో తెలుసా? ఈ జైళ్లల్లో ఎక్కువ మంది కూడా నిర్దోషులే శిక్ష అనుభవిస్తున్నారు, తప్పు చేయని వాళ్ళు జైళ్లలో కారాగారాలలో మగ్గిపోతున్నారు. నేను చెప్పిన మాట కాదు, వికే సింగ్ రాష్ట్ర జైళ్ల శాఖ సంబంధించిన డీజీపీగా పనిచేసిండు అనుకుంటా సుమారు, నాకు క్లారిటీ లేదు కానీ ఆ సార్ చెప్పంగా నేనైనా ఆయనతో నేను ఒక మాట్లాడినా కూడా నేను చెప్తున్నా, క్లియర్ కట్గా చెప్తున్నా, ఆ సార్ ఎక్కడున్నా దేవులాడురి. నేను చేసే జర్నలిజమే కరెక్ట్, నేను విపక్షాలకు బలం ఇస్తున్నా, ప్రశ్నించడానికి వాళ్ళకు స్కోప్ ఇస్తున్నా, నేను డబ్బులు తీసుకోనో లేకపోతే ఇతరత్ర వ్యాపారాలు చేయట్లే. నాకు జర్నలిజం పిచ్చి, ఎవడేమన్నా అనుకోరి, బొచ్చు మీరు ఊసిపోయిన ఇంటికితో సమానం. మీరు నిజంగా మొగోళ్ళు అయితే పోయి శాటిలైట్ ఛానళ్ళల్లా తెలంగాణలో గా ప్రశాంత్ చనిపోయింది ముచ్చట రాలే అడుగుర్రి, గా వైష్ణవి చిన్నారి చనిపోయింది రాలే అడుగుర్రి, తడిసిన ధాన్యం గురించి రాలే అడుగుర్రి, బీజేపీలోకి రేవంత్ వస్తున్నాడు అని భారతీయ జనతా పార్టీ నేతలందరూ మొత్తుకుంటే ఖండించట్లేదు అడుగుర్రి, ఆటో డ్రైవర్ల ఆత్మహత్యల గురించి అడుగుర్రి, దాంతోపాటు రైతుల ఆత్మహత్యల గురించి అడుగుర్రి, జర్నలిస్టుల మీద దాడుల గురించి అడుగుర్రి, సంబంధం లేని కేసులు పెడతా ఉన్నారు వాటి గురించి అడుగుర్రి. కేసులు ఏంగా నేను రిప్లై అయ్యానని చెప్పిన ఇవాళ నిన్న వస్తే చెప్పినా, నేను అసలు రిప్లై ఇచ్చే సమస్యే ఉండదు. వందేళ్ళు కాదు, నువ్వు నేను బతుకున్నంత వరకు చేయలే, ఏం కాదు. ఏ జైళ్ళలో పోయిన వాళ్ళు ఎవరు కూడా తప్పు చేసిన వాళ్ళు లేరు, నిర్దోషులే ఎక్కువ ఉన్నారు. నేను 3 సార్లు ఇప్పటికీ అప్లికేషన్ పెట్టినా, రేపు కూడా పెడుతున్నా. ఏమంటున్నా తెలుసా, ఏంది అంటే మన అడిగిన జైళ్ళల్లో ఉండే ఖైదీలను ఇంటర్వ్యూ చేయడానికి ప్రణాళిక సిద్ధం చేసిన. నేను అంటున్నా కదా, మీరేదో అనుకుంటున్నారు కానీ ఇంట్లో కొన్ని కామెంట్ అన్నాను కాంగ్రెస్ వ్యతిరేక ఎక్కడ, కాంగ్రెస్ నిలబెట్టిందే నేను. ఆ ఉన్న 4 కుర్చీలలో నాది కూడా ఒక భాగం ఉంది. రేపు పొద్దుగాల బీఆర్ఎస్కు బలం ఇస్తా, మళ్ళీ రేపు మళ్ళీ వేరే పార్టీ వస్తే మళ్ళీ అందరికీ అంతే. నేను ఎల్లప్పుడూ విపక్షమే, గుర్తుపెట్టుకోరి. మీ అందరికీ చెప్పేది ఏంటంటే YRTV Telugu news channel మీ గ్రామాన మండలాలలో జిల్లాలలో పూర్తి స్థాయిలో షేర్ చేయరు. ఇగో ఇక్కడ పూర్తి స్థాయిలో మళ్ళీ మళ్ళీ చెప్తాను, ఇగో ఇది సబ్స్క్రైబ్, ఇగో ఇట్లా సబ్స్క్రైబ్ చేసుకుంటే వస్తుంది, బెల్ బటన్ ఒత్తుకోర్రి, షేర్ చేయరి, లైక్ చేయరి. దాంతో పాటు ఇగో ఇక్కడ ఒక నెంబర్ ఉంటుంది, ఇది 9908572. దీనికి వాట్సాప్లో మీ సమస్యలు తెలియజేయండి. ఎవరన్నా డబ్బున్న మహాశయులు దాన దానమక కుంభకర్ణుడు ఉంటే